రైతుల రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేదని బీఆర్ఎస్ సీనియర్ నేత బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. తొలుత నలభై ఆరు వేల కోట్ల రుణాలు మాఫీ చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి చివరికి పదిహేడు వేల కోట్లు మాత్రమే మాఫీ చేశారన్నారు. నలభై శాతం మంది రైతులకే లబ్ధి జరిగిందన్నారు. కాంగ్రెస్ సర్కార్ అనాలోచిత నిర్ణయాల వల్ల చెరువులు, కుంటల్లో నీరు లేక పంటలు వేసేందుకు రైతులు వెనకడుగు వేస్తున్నారని వినోద్ కుమార్ విమర్శించారు.
మొదటిగా నలభై ఒక వేల కోట్ల రూపాయలు అవసరమని చెప్పారు. తర్వాత కేబినెట్ ముప్పై ఒక వేల కోట్లు అన్నది, చివరిగా పదిహేడు వేల కోట్లు రుణమాఫీ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. వాళ్ళు చెప్పే లెక్క ఉన్న మేము చెప్పే లెక్క ఒకటే అయిపోయింది. దాదాపు నలభై నుండి నలభై శాతం మంది రైతులకు రుణమాఫీ జరిగింది తప్పితే అరవై శాతం మందికి ఇంకా జరగలేదనేటువంటి భావన ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నది. మరి దాన్ని వెంటనే ప్రభుత్వం ఆలోచించి ఆ వైఫల్యాన్ని మరి దాన్ని సరిదిద్ది అందరికీ రుణమాఫీ అయ్యేటట్టు చేయాలని చెప్పి మరి మా పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.